కామారెడ్డి జిల్లా బీబీపేటలో ప్రాథమిక సహకార సంఘం వద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాల ఇన్ఛార్జీలు ఆందోళనకు దిగారు. బీబీపేట సొసైటీలో ఖాళీగా ఉన్న 4 ఉద్యోగాలను ఒకే గ్రామానికి చెందిన వారిని నియమించారని, కేవలం కుల వివక్ష కారణంగా తమను పక్కన పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. 10 ఏళ్ల అనుభవం ఉన్న తమను కాదని వారికెలా ఉద్యోగాలిచ్చారని బాధితులు ప్రశ్నించారు.
పనిచేసే వాళ్ళని కాదని పాలక వర్గం వాళ్ళు మరి వాళ్ళు వ్యతిరేకంగా ఎలా చేశారో ఏం చేశారో తెలియదు కానీ ఒకటే బీబీపేట మండలకు సంబంధించి ఒకటే క్యాస్ట్ సంబంధించి వాళ్ళకి ఏమి అనుభవం తెలియదు, ఏం తెలియదు. వాళ్ళ నలుగురిని కొత్తగా పెట్టుకొని మమ్మల్ని కాదనకుండా వాళ్ళని నూతనంగా పెట్టుకోవడం జరిగింది. దీని విషయంలో మేము వచ్చి అడిగినా కూడా ఎంత స్పందించినా కూడా ఏం జవాబు చెప్పలేదు.
ఎస్సీలు మన కుల వివక్ష ద్వారా మాత్రమే మమ్మల్ని దూరం చేసి మమ్మల్ని కాదని వేరే వాళ్ళని కొత్త వాళ్ళని ఎందుకు పెట్టుకుంటారు? మేము చేస్తామని చెప్పేసి ప్రతి డైరెక్టర్ గారికి చెప్పినాము, చైర్మన్కి చెప్పినాము. మమ్మల్ని కాదని రెజ్యూమ్ కావాలి, మీ అనుభవం ఉందా, మీకు సిస్టమ్ వచ్చా అంటే మా సిస్టమ్ వస్తాను, మా సర్టిఫికేట్లు ఇచ్చినాము, మా క్వాలిఫికేషన్ తెలుసు, మేము ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం కూడా వాళ్ళకి తెలుసు. అయినా కూడా మమ్మల్ని కేవలం కుల వివక్ష ద్వారానే మమ్మల్ని దూరం పెట్టి ఇప్పుడు నూతన వాళ్ళని కొత్త వాళ్ళని ఎందుకు తీసుకోరు? అటు ఉన్నాయి 2 పోస్టులు.
మాట్లాడనియ్యరు. నేను నన్ను సంతకం పెట్టమన్నారు. సంతకం పెట్టిన నేను. సంతకం పెట్టినాక వాళ్ళు ముగ్గురు వాళ్ళ మన్మన చొప్పున ఒక్కరు పోయిర్రు, ఇద్దరు పోయిర్రు, నలుగురికి వచ్చింది. నా ఊరు నుంచి రెండు ఊర్ల గురించి ఒక మనిషి కావాలని నేను కొట్లాడినా. నేను కొట్లాడితే నీకు ఏం తెలియదు నువ్వు ఊకో అంటారు నన్ను. అన్నా కానీ నేను ముఖం మార్చుకున్నా. ముఖం మార్చుకుంటే ఎందుకు నీకు, ఎందుకు నీకు అన్నారు నన్ను. ఎందుకంటే ఏం మాట్లాడుతారు మీరు? నాకు మసాలా కావాలంటే మసాలా ఇయ్యరు, ఊరియా కావాలంటే ఊరి ఇయ్యరు. అక్కడ ఏది కావాలో మీరు శ్రద్ధ తీసుకురు. ఆడి మనిషిని చూసి ఎందుకు చేస్తారు ఇట్లా మీరు? నీకెంత ఉంది అధికారం, నాకు అంత ఉంది అధికారం అయినా అంటే నీకు తెలియదు నువ్వు కో అంటారు నన్ను.